అంటే రెండు చెప్పాను. ఒకటి దీర్ఘధ్యానం, రెండోది దైవానుగ్రహణ. ఈ దీర్ఘధ్యానం చేయాలన్నా సరే ముందుగా మనసు బాగా ప్రశాంతం అవ్వాలి, ఏకాగ్రత అవ్వాలి, పాజిటివ్ స్పందనలు శరీరంలో కలగాలి. కలిగితే ఆటోమేటిక్గా అందులో బాగా మనం లయం అవుతాం కాబట్టి దీర్ఘధ్యానం చేయగలుగుతాం. అలా లయమయ్యే విధంగా మరియు ఈ ప్రక్రియ కుండలిని చక్రాసులో క్షణాల్లో అద్భుత శక్తిని తీసుకొస్తుంది అని చెప్పాను కదా. దాన్ని బాగా చేయటం అన్నిటికంటే ప్రధానం. దాన్ని మీరు బాగా చేశారంటే అలా దీర్ఘధ్యానం కూడా చేయగలుగుతారు, మనసు బాగా లయం చేసుకోగలుగుతారు. అదే మనసు లయం చేసుకునే దాంతోపాటుగా దైవంలో కూడా లయం అవ్వగలుగుతారు, రూపదర్శనాల్లో కూడా. ఇంకా ఈ ప్రధానమైన ప్రక్రియ వచ్చి మనం రెండోసారి దీర్ఘశ్వాసలు వెన్నుపాములో మెదడులో చేసాము. ఇప్పుడు పర్టికులర్గా చక్రాసులో చేసే విధానం, ఆ చక్రాసులో చేసే విధానంతోనే ఆ ఏకాగ్రత అద్భుత శక్తి ప్రసరణలు జరుగుతాయి వెన్నుపాములో చక్రాసులో. బాగా వినండి ప్రొసీజర్. మూలాధారం నుంచి స్వాధిష్టానం వరకు క్లారిటీగా శ్వాస ప్రభావం తెలిసే విధంగా నిండుగా శ్వాస తీసుకొని, తీసుకునే శ్వాసని మూలాధారం నుంచి స్వాధిష్టానం వరకు తీసుకెళ్ళి చాలా నిదానంగా చేయొచ్చు. స్వాధిష్టానం నుంచి మూలాధారం నుంచి స్వాధిష్టానానికి చాలా తక్కువ, మధ్యలో చాలా తక్కువ లెంగ్తే ఉంటుంది. తక్కువ లెంగ్త్ ఉంటుంది కాబట్టి చాలా నిదానంగా క్లారిటీగా ఆ ప్రయాణం మనసుతో చేస్తూ శ్వాసను గమనిస్తూ వెళ్ళొచ్చు. మూలాధారం నుంచి స్వాధిష్టానం వరకు వెళ్ళి రెండు మూడు క్షణాలు స్వాధిష్టానంలో ఏకాగ్రత ఉంచుకొని మళ్ళీ శ్వాస వదిలేసేదాన్ని వదిలేసేదాన్ని కిందకు రావాలి. అంటే స్వాధిష్టానం నుంచి మూలాధారంగా గమనిస్తూ వదిలేయాలి. ఇది మొదటి శ్వాస. రెండే శ్వాస అదే విధానాన్ని మూలాధారం నుంచి మణిపూరక వరకు, అంటే ఇంకొక స్టెప్ పైకి వెళ్తున్నాం. స్టెప్ పైకి వెళ్ళినా సరే మూలాధారము, ఆ మధ్యలో గ్యాప్, మళ్ళీ స్వాధిష్టానము, స్వాధిష్టానం నుంచి మణిపూరక మధ్యలో గ్యాప్, ఈ మొత్తంలో శ్వాస ప్రసరణ వెళుతున్న ఆ ప్రయాణం బాగా గమనించగలగాలి. ఆ మధ్యలో గ్యాప్లో శ్వాస నింపుకున్నట్టుగా గమనించగలగాలి. మణిపూరం వరకు వెళ్ళి మళ్ళీ రెండు మూడు క్షణాలు ఆగి మూలాధారం వరకు వదిలేయాలి. ఆ తర్వాత మళ్ళీ మూలాధారం నుంచి ఇంకొక చక్రం పైకి, అంటే అనాహత వరకు అలానే వెళ్తాము. అన్నింటినీ మైండ్లో తీసుకుంటూ రెండు క్షణాలు ఆగి అనాహతలు వదిలేస్తూ మూలాధారం వరకు, ఆ తర్వాత అలానే విశుద్ధి వరకు, మళ్ళీ కిందకి మూలాధారం, ఆ తర్వాత ఆజ్ఞ వరకు మళ్ళీ వదిలేది మూలాధారం, ఆ తర్వాత సహస్రారము మళ్ళీ వదిలేది మూలాధారం వరకు. అంటే వన్ బై వన్ అలా ప్రతిసారి కింద నుంచి పైకి వెళ్ళే పై నుంచి కిందకు వచ్చిన అన్ని చక్రాసులు మైండ్లోకి రావాలి క్లారిటీగా. ఒక మైండ్లో రాకపోతే అవసరమైతే నెక్స్ట్ రౌండ్ కూడా ఆ చక్రం వరకే చేయండి, మళ్ళీ పైకి వెళ్ళకుండా ముందు చేసిన చక్రం వరకు ఇంకో బ్రీతింగ్ చేయండి. బాగా క్లారిటీగా అన్ని చక్రాలు మైండ్లోకి వచ్చేవరకు, శ్వాస తెలిసేవరకు, తెలిసిన తర్వాతే పై చక్రంలోకి వెళ్ళండి. అప్పుడే మీకు ఆ అద్భుత ప్రభావం, చక్రాసులో శక్తి ప్రస అన్నీ క్లారిటీగా తెలిసిద్ది మీకు. అందుకని అవసరమైతే కొన్ని శ్వాసలు ఒకే చక్రం వరకు చేయండి, బాగా తెలిసిన తర్వాత పై చక్రంకి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు అలా మనసు లయం చేసుకుని దీర్ఘధ్యానం చేయడానికి కావలసిన స్థితి వస్తుంది. ఆ స్థితి చాలా ప్రధానం అన్నమాట. ఆ స్థితి తెచ్చుకొని మళ్ళీ సహజ ధ్యానంలో కొద్దిసేపు అలానే లయం అవటం. ఈ సహజ ధ్యానంలో మీరు కంటిన్యూగా శ్వాసతో పాటు ఎక్కడ క్లారిటీగా తెలుస్తుంది, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార, లేదంటే మణిపూరకన, ఎక్కడైనా పర్లా, ఎక్కడ తెలిస్తే అక్కడే. అంటే మనం వెతుక్కోకుండా ఎక్కడ తెలుస్తుంటే అక్కడే మనసు పెడితే మిగతా వాటికి ప్రసరణ నిదానంగా అదే జరిగిద్ది. మనం తొందరపడాల్సిన పని లేదు, నిదానంగా అదే జరిగిద్ది. ప్రక్రియ తర్వాత ఎక్కడ మీకు ఎలా తెలుస్తుంటే అక్కడ నడుస్తున్న శ్వాసతో పాటు మనసుని విశ్రాంతిగా జ్ఞప్తితో ప్రతి శ్వాసను వదలకుండా మీరు గమనించడం మొదలు పెడితే జరగాల్సిన అద్భుత ధ్యాన ప్రక్రియ దాని అంతరైతే నెక్స్ట్ తప్పకుండా జరిగిపోద్ది. ఆ విధంగా ఈ శ్వాస చక్రాస ప్రక్రియని మొదలుపెట్టండి. అన్నీ చెప్పిన గుర్తుపెట్టుకొని ప్రక్రియ చేయండి. సహజ ధ్యానంలో లయమవ్వండి. కొంతసేపు అయిన తర్వాత నేను కంటిన్యూ చేస్తాను ఆ సాధన అలానే. రెడీ.